Audio Jungle.
ప్రదీపే
బండి ఆపండి. హలో, బండి ఆపండి ప్లీజ్. ఏ రావా, ఏ కెమెరా కెమెరా పెట్టు, కెమెరా పెట్టు. అది డీడీది మిషన్ ఇది.
లో పెట్టండి. గాలి వదలండి సార్. మేము చెప్పిన దాకా గాలి వదలండి సార్.
తమ్ముడు జర
చెప్పిన దాకా బయటకు గాలి వదలండి. ఒక్క నిమిషం, మేము చెప్పిన దాకా గాలి బయటకు వదలండి సార్. 2 నిమిషాలు. ఇంకా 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 కంటిన్యూ. ఇంకా ఇంకా.
క్లోజ్ చేయండి సార్, 5 సెకండ్స్.
అరే
ఒక్క నిమిషం, పక్క రండి, పక్క రండి, జస్ట్ పక్క రండి.
కాదు కాదు, మిగతా వాళ్ళు కూడా
సార్ మీరే హ్యాండ్ తీయండి సార్, హ్యాండ్ తీయండి సార్, కొంచెం సార్ హ్యాండ్ తీయండి సార్.
సరే సార్, ఫుడ్ బండి తీసిన నెంబర్ తీసి బండి సార్, కార్ తీయండి. ఇటు రండి.
ఇక్కడికి అది కొంచెం లెఫ్ట్కి లేపుదాం.
మీరు ఒక్కరు తీయండి, మీరు ఒక్కరు తీయండి.
ఓకే, నేను కొంచెం లెఫ్ట్కి లేపుతా.
లేదు, మీరు ఒక్కరు తీయండి, మేము స్లిప్ పెట్టుకో తిరుపతి.
ఏంటన్నా పని దెబ్బలు పడ.
సార్
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు ఒకసారి చూసుకోండి. అయిపోయింది అయిపోయింది.
ఏ ఆమె ఎక్కిందా? దాంట్లో ఉందా ఇంకో ఆమె? ఎక్కడ ఎప్పుడు ఎక్కింది?
ప్రదీపే
బండి ఆపండి. హలో, బండి ఆపండి ప్లీజ్. ఏ రావా, ఏ కెమెరా కెమెరా పెట్టు, కెమెరా పెట్టు. అది డీడీది మిషన్ ఇది.
లో పెట్టండి. గాలి వదలండి సార్. మేము చెప్పిన దాకా గాలి వదలండి సార్.
తమ్ముడు జర
చెప్పిన దాకా బయటకు గాలి వదలండి. ఒక్క నిమిషం, మేము చెప్పిన దాకా గాలి బయటకు వదలండి సార్. 2 నిమిషాలు. ఇంకా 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 కంటిన్యూ. ఇంకా ఇంకా.
క్లోజ్ చేయండి సార్, 5 సెకండ్స్.
అరే
ఒక్క నిమిషం, పక్క రండి, పక్క రండి, జస్ట్ పక్క రండి.
కాదు కాదు, మిగతా వాళ్ళు కూడా
సార్ మీరే హ్యాండ్ తీయండి సార్, హ్యాండ్ తీయండి సార్ కొంచెం. సార్ హ్యాండ్ తీయండి సార్.
బండి తీసిన నెంబర్ తీసి బండి సార్, కార్ తీయండి, ఇటు రండి.
ఇక్కడ కాదు, కొంచెం ముందుకు లేపుదాం. ఓకే, నేను కొంచెం లెఫ్ట్కి లేపుతా.
స్లిప్ పెట్టుకో తిరుపతి.
ఏనాన్న పని దెబ్బలు పడదు.
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు ఒకసారి చూసుకోండి. అయిపోయింది, అయిపోయింది.
ఏ ఆమె ఎక్కిందా దాంట్లో ఉందా ఇంకో ఆమె? ఎక్కడ ఎప్పుడు ఎక్కింది?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.